Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తువేస్తూ ఆర్డినెన్స్ కు ఆమోదం తెలిపిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు. సో ఏదైతే రాజకీయంలో పోటీ చేస్తున్న నాయకులకు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్న వారికి రాజకీయంలో అంటే ఏదైతే వాళ్ళు పోటీ చేయకూడదని 1994లో తీసుకొచ్చిన ఈ నిబంధనలను ఈ రోజు ఎత్తువేస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు ఈ ఆర్డినెన్స్ కి ఆమోదం తెలిపారు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారు పోటీ చేయొచ్చు. వార్డు మెంబర్ కావచ్చు, ఏదైతే గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, ఏదైనా రాజకీయ నాయకులు ఇద్దరికన్నా ముగ్గురున్న ఒకప్పుడు తీసుకున్న ఆలోచన కుటుంబ నియంత్రణ కోసం జనాభా పెరుగుతుంది, ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లల్ని కనుక్కుంటూ పోతున్న తరుణంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆలోచన జనాభా ఎత్తు అంటే మేమిద్దరం మాకిద్దరు అనే ఒక శ్లోకంతో ఆ రోజు ఒక కుటుంబ నియంత్రణ కోసం తీసుకున్న ఆలోచన విధానంతో ఇప్పటికీ అది నడుస్తున్న సందర్భంలో ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే, ఇద్దరు కన్నా ఎక్కువ మంది పిల్లలు ఉంటే రాజకీయంలో రాజకీయ నాయకులు పోటీ చేయకూడదని ఏదైతే నిబంధనలు ఈ రోజు ఎత్తువేస్తూ గవర్నర్ గారు ఆమోదం తెలిపిన సందర్భం చూస్తున్నారు. ఇద్దరు కన్నా ముగ్గురు నలుగురున్న పిల్లలు కూడా రేపు ఇద్దరు కన్నా ముగ్గురు నలుగురు పిల్లలున్న నాయకులు కూడా రాజకీయంలో పోటీ చేయొచ్చని ఈ రోజు ఒక మంచి శుభవార్తను తీసుకొస్తున్నారు. మొత్తానికి రేపు జరగబోయే స్థానిక ఎన్నికలోకి ఏదైతే గవర్నర్ గారు తీసుకొచ్చిన ఈ కొత్త నిబంధన ఎత్తువేస్తూ అందరికీ ఒక తీపి కబురు అందజేసింది. ఇదంతా చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్.